Om Namo Bhagavate Vasudevaya. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని పదిహేనవ అధ్యాయమైన పురుషోత్తమ ప్రాప్తి యోగం గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యంగా పరమేశ్వర తత్వంను తెలుసుకోవడం ఎలా, ఆత్మ కొత్త శరీరంలోకి ప్రవేశించినట్లు తెలుసుకోవడం ఎలా, మానవ శరీరంలో భగవంతుడు ఎక్కడ ఉంటాడు, జీవులు ఎన్ని రకాలు అనే విషయాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నాడు. వేర్లు పైకి కొమ్మలు కిందకి ఉండి వేదాలే ఆకులుగా కలిగి శాశ్వతమైన ఒక రావి చెట్టు ఉందని చెప్తుంటారు. ఆ చెట్టు గురించి తెలిసినవాడు నిజంగా వేదాలను తెలిసినవాడే. ఆ చెట్టును మూడు గుణాలు అయిన సత్వ రజో తమో గుణాలనే నీళ్లు తడుపుతూ ఉంటాయి. ఆ చెట్టు కొమ్మలు కిందకి పైకి వ్యాపిస్తాయి. కొత్తగా వచ్చిన ఆకులు ఇంద్రియ విషయాలు. ఈ చెట్టు యొక్క వేర్లు కిందకి వేలాడుతూ అవి మనుషుల సమాజంలో చేసే మంచి పనులతో బంధించబడుతూ ఉంటాయి. ఈ చెట్టును ఎంత బాగా చూసినా నిజమైన రూపం దొరకదు. ఎందుకంటే అది ఎక్కడ మొదలవుతుందో ఎక్కడ అంతమవుతుందో ఎవరూ తెలుసుకోలేరు. కానీ గట్టి సంకల్పంతో వైరాగ్యం అనే ఆయుధంతో ఆ వేర్లను నరికిన తర్వాత ఎక్కడికి చేరుకుంటే మళ్ళీ తిరిగి రారో అలాంటి పరమేశ్వర తత్వాన్ని చేరుకుంటారు. అనాది కాలం నుండి ఎవరి వల్ల అంతా మొదలైందో, ఎవరి వల్ల అంతా వ్యాపించిందో ఆ పరమేశ్వరుడి శరణు పొందాలి. గర్వం, మోహము, ఆసక్తిని, తప్పులను గెలిచిన వారు, శాశ్వతమైన నిజాన్ని తెలుసుకున్నవారు మరియు సుఖం దుఃఖం అనే జంటల నుండి విడుదల పొందిన జ్ఞానులు ఆ గొప్ప స్థానాన్ని చేరుకుంటారు. స్వయం ప్రకాశవంతమైన నా గొప్ప స్థానాన్ని సూర్యుడు గాని, చంద్రుడు గాని, అగ్ని గాని ప్రకాశించలేవు. దానిని చేరిన పుణ్యాత్ములు మళ్ళీ ఈ ప్రపంచంలో తిరిగి పుట్టరు. ఈ లోకంలో ఉన్న జీవులన్నీ నా శాశ్వతమైన అంశాలే. అవి ప్రకృతిలో ఉన్న మనసు, ఇంద్రియాలు, శబ్దం వంటి విషయాల ద్వారా తమ వైపు ఆకర్షించుకుంటాయి. గాలి వాసనలను ఒక చోటు నుండి మరో చోటికి తీసుకువెళ్ళినట్లు జీవాత్మ ఒక శరీరాన్ని వదిలిపెట్టినప్పుడు మనసు, ఇంద్రియాలను తీసుకొని వాటితో మరొక శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఈ జీవి మరొక శరీరాన్ని పొంది మనసుతో కూడిన చెవి, కన్ను, నాలిక, ముక్కు స్పర్శ శక్తిని పొందుతుంది. వాటి ద్వారా శబ్దం మొదలైన విషయాలను అనుభవిస్తుంది. జీవాత్మ పాత శరీరాన్ని వదిలిపెట్టి కొత్త శరీరంలోకి ప్రవేశించినప్పుడు, సుఖాలను అనుభవించినప్పుడు తెలివి తక్కువ వాళ్ళు తెలుసుకోలేరు. కానీ జ్ఞానులు తమ జ్ఞానం అనే కళ్ళ ద్వారా వాటన్నింటినీ బాగా తెలుసుకోగలరు.
దైవ సాధనలో నిమగ్నమై ఆత్మను తెలుసుకోవడానికి ప్రయత్నం చేసే యోగులు వీటన్నింటినీ తెలుసుకోగలరు. కానీ అంతఃకరణ శుద్ధి లేని అజ్ఞానులు ఎంత ప్రయత్నించినా ఈ ఆత్మను తెలుసుకోలేరు. ఈ ప్రపంచాన్ని వెలిగించే సూర్యుడు, చంద్రుడు, అగ్ని తేజస్సు నా నుండే పుడుతున్నాయి. నేను భూమిలో ప్రవేశించి నా శక్తి చేత అన్ని ప్రాణులను నిలబెట్టి పోషిస్తున్నాను. నేను చంద్రుణ్ణై అన్ని ఔషధాలకు శక్తిని అందిస్తున్నాను. నేను జీవుల శరీరాలలో పొట్టలోని అగ్నిగా ఉండి నాలుగు రకాల ఆహారాలను అరిగిస్తున్నాను. నేను ప్రతి ప్రాణి యొక్క గుండెలో ఉంటాను. నా వల్లే గుర్తించుకోవడం, జ్ఞానం, సందేహాలు కలుగుతున్నాయి. వేదాల ద్వారా తెలుసుకోదగిన వాడిని నేనే. వేదాంతాలను సృష్టించిన వాడిని, వేదాలను తెలిసిన వాడిని నేనే. ఈ లోకంలో నశించేవి, నశించనివి అనే రెండు రకాల జీవులు ఉన్నాయి. భౌతిక ప్రపంచంలో ప్రతి జీవి నాశనమవుతుంది. ఆధ్యాత్మిక ప్రపంచంలో ప్రతి జీవి నాశనం లేనివాడు. ఈ ఇద్దరి కంటే గొప్ప పురుషుడు మరొకడున్నాడు. అతడే మూడు లోకాలలోనూ ప్రవేశించి పోషిస్తున్న పరమేశ్వరుడు. ఎందుకంటే నశించేవి, నశించిన వాటికంటే నేను గొప్పవాడిని. నాశనం లేని జీవాత్మ కంటే ఉత్తముణ్ణి కావడం వల్ల నేను లోకంలోనూ వేదాలలోనూ పురుషోత్తమునిగా ప్రసిద్ధి చెందాను. ఓ అర్జున, ఎవడు అనుమానం లేకుండా నన్ను పురుషోత్తమునిగా తెలుసుకుంటాడో అతడు భక్తితో ఎప్పుడూ నన్నే పరమేశ్వరునిగా పూజిస్తాడు. చాలా రహస్యమైన ఈ శాస్త్రాన్ని నీకు చెప్పాను. దీనిని తెలుసుకున్న తెలివైన వాడు జ్ఞాని అయి తన జీవితాన్ని సార్థకం చేసుకోగలడు. ఈ విధంగా శ్రీమద్ భగవద్గీతలోని పదిహేనవ అధ్యాయమైన పురుషోత్తమ ప్రాప్తి యోగం ముగిసింది. కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.